Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, ఈరోజు జూన్ 1వ తారీఖు 2024. సో అయితే ఈ మంత్లో ఎలక్షన్ రిజల్ట్స్ ఉన్నాయండి, సెంట్రల్ కానీ ఇటు మన ఏపీ స్టేట్ వైజ్గా అయితే. సో ఎగ్జిట్ పోల్స్ అయితే సెంట్రల్లో బీజేపీ, ఇటు ఏపీలో అయితే టీడీపీ అని చెప్పి ఎగ్జిట్ పోల్స్ రిజల్ట్స్ అయితే తెలియజేస్తున్నాయి. కానీ ఎవరు సీఎం అవుతారో అటు ఎవరు పీఎం అవుతారో తెలియదు, కానీ అయ్యే వరకు మనం ఏమి చెప్పలేం. ఎలక్షన్ తర్వాత రిజల్ట్స్ ఏమి వస్తాయో ఆ రిజల్ట్స్ ఒరిజినల్, ఎగ్జిట్ పోల్స్ ఏమాత్రం ఒరిజినల్ కాదు. సో నేను వీడియో పెట్టలేదు కదా, సడన్గా మా ఏరియాలో గాలి తుఫాను వచ్చి కరెంటు పోయిందండి, వీడియో చేయడానికి అవకాశం లేకుండా పోయింది. సో ఈరోజు న్యూస్ అంతా కవర్ చేసేస్తాను. ఫస్ట్ మనం కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే కువైట్లో ఎండ తీవ్రత మరింత పెరుగుతుంది. చాలా ప్రాంతాల్లో 50 డిగ్రీల పైన నమోదవుతుంది. జహరాలో అయితే మరింత ఎక్కువగా నమోదవుతుంది. అయితే అన్నోనా ANONA అన్నోనా కంపెనీ ఉందా, ఉంటే ఎలాంటిది, ఈ కంపెనీ శాలరీ టైంకి ఇస్తుంది లేదా కొంత తెలియచేయండి. కొందరు మిత్రులకి జాబ్స్ వచ్చాయంట. ఓకే, నెక్స్ట్ ఈరోజు జూన్ 1 నుండి ఆగస్టు 31వ తారీఖు వరకు 3 నెలలు బహిరంగ ప్రదేశాల్లో వర్క్ చేయడం లేదు. ఓకే, గవర్నమెంట్ ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా గవర్నమెంట్ బహిరంగ ప్రదేశాల్లో వర్క్ నిషేధించిందండి. ఓకేనా, ఇది గుర్తుపెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ అల్ అవన్ ఏరియాలో 8,000 దినార్లు దొంగతనం చేశాడు ఒక ఎక్స్పర్ట్. ఓకే, అయితే ఇతను ఏషియన్ వాడు అరబ్ వాడు అని పెద్ద తెలియలేదు, కానీ అయితే ఈ ఎక్స్పర్ట్కి ట్రావెల్ బ్యాన్ విధించారు. ఇతను కేసు పెట్టాడు ఈ కువైతీ అతను, ఎక్స్పర్ట్కి ట్రావెల్ బ్యాన్ విధించాడు. సో తెలిసింది కాబట్టి ట్రావెల్ బ్యాన్ విధించారు. తెలియకుండా ఎంతోమంది కువైతీస్ వీసాలు కొడతామని జబ్బులు తీసి జేబులో పెట్టేసుకోండి, వీసాలు కొట్టట్లేదు పాపం, వాళ్ళ సంగతి ఎవరు చెప్పుకుంటారు చెప్పండి. సో తర్వాత రెక్లెస్గా డ్రైవ్ చేస్తే, ఇంతకుముందు రెక్లెస్గా డ్రైవ్ చేసే వాళ్ళని పట్టుకుని వాళ్ళ మీద కేసులు పెట్టడము, ఫైనల్ వేయడం చేశారు. ఇప్పుడైతే ఎలాంటి లేదు. ఇక్కడ నుంచి ఎవరైతే రెక్లెస్గా డ్రైవ్ చేస్తారో అటువంటి వారు కార్లు పట్టుకుని ఇక్కడ నుంచి క్రషర్లు వేసి మొత్తం ముక్క ముక్కలు తునా తునకలు చేసేస్తారనమాట. సో ఈ వాళ్ళకి గతంలో చేస్తారు, అలాగే ఇప్పుడు కువైట్లో కూడా ప్రారంభమైంది. నెక్స్ట్ ఒక ఏషియన్ వ్యక్తి తనకు తాను నిప్పంటించుకుని చనిపోయాడంటండి. సో నెక్స్ట్ నలుగురు కువైతీస్ని అరెస్ట్ చేశారు. కువైతీస్ లోకల్ వాళ్ళని అరెస్ట్ చేశారు. ఎందుకంటే వీళ్ళు నార్కోటిక్ పిల్స్ స్మగుల్ చేస్తూ దొరికిపోయారు కువైట్లోనే. నెక్స్ట్ సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే మిటాగాన్ కంపెనీ సౌదీ అరేబియాలో ఉందంటే ఒక మిత్రుడికి జాబ్స్ వచ్చాయంటండి. సో మిటాగాన్ కంపెనీ సౌదీలో ఉందా, ఉంటే ఎలాంటిది, శాలరీ టైంకి ఇస్తున్నా తెలియచేయండి. కొందరు మిత్రులకు జాబ్స్ వచ్చాయండి. నెక్స్ట్ మక్కా పోలీసులు ముగ్గురిని అరెస్ట్ చేశారండి. వీళ్ళు హజ్ సంబంధించిన వెబ్సైట్లు, ఫేక్ వెబ్సైట్లు రన్ చేస్తున్నారు. వీళ్ళు ముగ్గురిని అరెస్ట్ చేశారు. సో నెక్స్ట్ అరబ్ నేషనల్ చెందిన ఒక నలుగురిని అరెస్ట్ చేశారు. వీళ్ళు నలుగురు ఏం చేశారంటే ఒక ఏషియన్ వ్యక్తిని సెక్సువల్ హెరాస్మెంట్ చేశారు. సో అదేం బ్రదరు, మగోళ్ళు మగోళ్ళని ఎలా సెక్సువల్ హెరాస్మెంట్ చేస్తారంటే చేస్తారండి. మనకు తెలియని ప్రపంచంలో బోల్డ్ ఉన్నాయండి. మగోళ్ళు మగోళ్ళు రేప్ చేసే వాళ్ళు కూడా రేప్ చేసే సంఘటనలు కూడా గతంలో చాలా జరిగాయి. సో అయితే ఒక మగ వ్యక్తిని నలుగురు మగవాళ్ళు సెక్సువల్ హెరాస్మెంట్ చేశారు. ఇది నలుగురిని అరెస్ట్ చేశారు. ఇద్దరికేమో 1 ఇయర్ జైలు శిక్ష, ఇద్దరికేమో 5 సంవత్సరాలు జైలు శిక్ష విధించారు. ఒకరికి 1,00,000 రియాలు, 5 లక్షల రియాలు ఫైన్ కూడా వేశారు. అంటే ఇది చాలా తప్పుడు పని కదా, మగవాళ్ళు ఇంకొక మగవాడిని సెక్స్ హెరాస్మెంట్ అంటే. సో తర్వాత 2000 మంది ఎక్స్పర్ట్స్ని అరెస్ట్ చేశారు పోలీసులు. మక్కాలో కొందరిని, విజిట్ వీసాలో వచ్చి రిటర్న్ వెళ్ళిన వాళ్ళని కొందరిని, మళ్ళీ విజిట్ వీసాలో వచ్చి హజ్ పర్మిట్ లేకుండా మక్కాకి అదే హజ్ కోసం వెళ్దామని ట్రై చేసిన వాళ్ళు కొందరిని, చాలామంది ఒక 2000 మంది అరెస్ట్ చేశారు. నెక్స్ట్ ఈ ఇంకో విషయం ఏంటంటే సౌదీ వెళ్ళే వారికి, ఇప్పుడు సౌదీ వెళ్ళే వారికి స్కిల్ వెరిఫికేషన్ టెస్ట్ ఇంతకుముందు బొంబాయి, ఢిల్లీ వెళ్ళారు కదా, ఇప్పుడైతే హైదరాబాద్లో ప్రారంభమైపోయింది. ఎలక్ట్రీషియన్కి, ప్లంబర్కి, HVAC వాళ్ళకి. ఓకే, ఈ టెస్టులు త్వరలో మిగిలిన కూడా పెట్టే అవకాశం ఉంది. నెక్స్ట్ యుఏ విషయానికి వెళ్దాం. యుఏ విషయానికి వెళ్తే యుఏలో జాబ్స్ ఇప్పిస్తామని చెప్పి బ్యాంక్ అకౌంట్స్ క్రియేట్ చేసి బ్యాంక్ అకౌంట్లో లోన్లు తీసుకుంటూ చాలామందిని మోసం చేశారు. ఇప్పటికీ ఆ ముఠా వర్కింగ్లోనే ఉంది, చాలామంది మోసపోతున్నారు. జగిత్యాల చెందిన వ్యక్తి ఇండియా రాబోయే ప్రయత్నంలో అబుదాబి ఎయిర్పోర్ట్లో అరెస్ట్ చేశారు. ఇతని పైన ట్రావెల్ బ్యాన్ విధించారు. వేరే వాళ్ళు డబ్బులు నొక్కేశారు. సో ఇతను ఏం చేస్తాడు చెప్పండి. ఇప్పుడు జాగ్రత్త, గల్ఫ్ వెళ్ళే వాళ్ళు ఎవరికి వాట్సాప్లో మీ పతాకాలు ఫార్వర్డ్ చేయడం కానీ, ఎవరు పడితే వాళ్ళకి జెరాక్స్లు ఇచ్చేయడం కానీ, పాస్పోర్ట్ కాపీ లాంటి పనులు చేయకూడదు, జాగ్రత్త. సో నెక్స్ట్ యుఏఈ స్టూడెంట్స్, ప్రతి యుఏ స్టూడెంట్స్ యావరేజ్గా 7 అవర్స్ ఆన్లైన్లో ఉంటున్నారంట. సో నెక్స్ట్ ఈద్ అల్ అదాహా, త్వరలో మనకి ఈద్ అల్ అదా సందర్భంగా 3 రోజులు ఆఫర్లు కూడా రన్ అవుతున్నాయండి మనకి యుఏలో. క్లాత్స్, పెర్ఫ్యూమ్స్ పైన భారీ డిస్కౌంట్లు అనౌన్స్ చేస్తున్నారంట. ఇండియాకి ఎవరైతే సెలవులకు వస్తారో మీలాంటి మీరు వెళ్ళి కొనుక్కోవచ్చు. నెక్స్ట్ 49 డిగ్రీలు, 49 డిగ్రీలు టెంపరేచర్ నమోదవుతుంది యుఏలో. నెక్స్ట్ జూన్ 15 నుండి సెప్టెంబర్ 15 తారీఖు వరకు ఎండలో పనిచేయడం నిషేధించింది గవర్నమెంట్. ఓకే, ఆ విధంగా పనిచేస్తే కనుక 50,000 దిరమ్స్ కూడా ఫైన్ వేస్తారు ఆ సదరు యాజమాన్య కంపెనీకి. వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే హీట్ క్లైమేట్ మరింత పెరుగుతుంది. 40 నుండి 50 డిగ్రీలు హీట్ క్లైమేట్ పెరుగుతుందని చెప్పి వాతావరణ శాఖ అధికారులు తెలియజేశారు. అవుట్ సైడ్ వర్క్ కూడా బ్యాన్ చేస్తుంది Oman government. June, July, August 3 నెలలు అవుట్ సైడ్ వర్క్ బ్యాన్ అండి, గుర్తుపెట్టుకోండి. ఎవరైనా పని చేస్తే వాళ్ళు ఫైన్లు కూడా వేస్తారు. సో కారులో ఈ ఎండ తీవ్రత వల్ల మీ కారులో గ్యాస్ సంబంధించిన కానీ, పెర్ఫ్యూమ్ బాటిల్ కానీ, లైటర్లు కానీ ఉంచుకోవద్దని చెప్పి అధికారికంగా ఆర్ఓపి అధికారులు తెలియజేశారు. సో నెక్స్ట్ యాపిల్ పే, ఇప్పుడు ఓమన్లో యాపిల్ పే ప్రారంభమైపోయింది. మన ఫోన్పే ఎలాంటిదో యాపిల్ పే కూడా ప్రారంభమైంది. సో నెక్స్ట్ 12 కేటగిరీ వారికి, బంగ్లాదేశ్ వాళ్ళకి 12 కేటగిరీ వాళ్ళకి వీసాలు ఓపెన్ అయ్యాయి. అంటే టీచర్సు, డాక్టర్సు, ఇన్వెస్టర్స్ అటువంటి వారికి అనమాట, లేబర్స్ కాదు. ఓకే, నెక్స్ట్ పచ్చడి, మామిడికాయ పచ్చడి, అల్లం పచ్చడి, మిరపకాయ పచ్చడి, రకరకాల పచ్చళ్ళు, కొత్తిమీర పచ్చడి, ఇలాంటి పచ్చళ్ళు తీసుకెళ్ళకూడదని రూల్ ఏమి లేదండి, తీసుకెళ్ళచ్చు. ఒక అతను నాకు ఫోన్ చేసి అన్న పచ్చళ్ళు తీసుకెళ్ళకూడదంట, బ్యాన్ చేశారంట, నిజమేనా అడుగుతున్నాడు. వామన్కి అటువంటి రూల్ ఏమి లేదు, ఎక్కడ.
నెక్స్ట్ మనం బెహ్రెయిన్ విషయానికి వెళ్దాం. బెహ్రెయిన్ విషయానికి వెళ్తే హెచ్ఎం కింగ్ గారు చైనా వెళ్ళారు. సో హెచ్ఎం కింగ్ గారిని సాధారణంగా ఆహ్వానించారు చైనా ప్రెసిడెంట్ జిన్పింగ్ గారు అనమాట. సో హెచ్ఎం కింగ్ గారికి 21 గన్స్తో స్వాగతం పలికారు. సో బెహ్రెయిన్ యొక్క నేషనల్ ఆతం పాడించి అక్కడ వాళ్ళ చేత ప్రత్యేకంగా స్వాగతం పలికించారు. సో నెక్స్ట్ ప్రతి సంవత్సరం ఈ టైంలో అన్ని గల్ఫ్ దేశాల్లో వర్క్ అవుట్ సైడ్ వర్క్ ban ఉంటుందండి. బెహ్రెయిన్లో ఈ న్యూస్ కనపడలేదు. మీ కంపెనీ వాళ్ళు మీకు తెలియజేస్తే కొంచెం కామెంట్లో పెట్టండి, నేను రేపు వార్తలు చెప్తాం. సో తర్వాత స్మోకింగ్ ప్రొడక్ట్స్, స్మోకింగ్ సంబంధించిన ప్రొడక్ట్స్ అధికంగా ఆన్లైన్లో సేల్ అవుతున్నాయి బెహ్రెయిన్లో. అవి అమ్మే వాళ్ళకి ఫైన్లు వేస్తారని తెలియజేశారు. సో ఎందుకంటే ఈ స్మోకింగ్కి యూత్, బెహ్రెయిన్లో యూత్ ఎక్కువగా అట్రాక్ట్ అవుతున్నారు అన్నమాట, ఎక్కువగా స్మోక్ చేస్తున్నారు. యూత్ అంటే ఓ 18, 20 సంవత్సరాల కుర్రోళ్ళు కాల్స్తే వేరు, కానీ చిన్న చిన్న కుర్రోళ్ళు అండి, దగ్గర దగ్గర 12, 13 సంవత్సరాల పిల్లలు కూడా సిగరెట్ కాల్ చేస్తున్నారు, అందువల్ల అనమాట. సో ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే డ్రైవర్ పక్కన ఫ్రంట్ సీట్లో ఎవరు కూర్చున్నా సరే, మహిళలు కూర్చున్నా పురుషులు కూర్చున్నా కానీ ఫ్రంట్ సీట్లో కూర్చున్న వాళ్ళు కూడా ఫైన్, అది సీట్ బెల్ట్ పెట్టుకోవాలి, లేకపోతే ఫైన్లు వేస్తారు, డ్రైవర్లకు ఫైన్ వేస్తారు. సో ఇప్పుడు మొబైల్ బ్యాంక్ ద్వారా ఈ పేమెంట్ చేసే పేమెంట్ సిస్టమ్ ప్రారంభించారనమాట. సో తర్వాత గోరింకలు చూసారా, ఈ పక్షులు గోరింక పక్షుల్ని 4 నెలల్లో 8,800 పక్షులను పట్టుకుంది ఖతారీ గవర్నమెంట్ అనమాట. ఎందుకంటే ఈ పక్షులు ఇతర పక్షులపైన దాడి చేసి వాటి సంతతిని కూడా నాశనం చేస్తున్నాయంట. ఓకే, తర్వాత 2024లో మోస్ట్ పవర్ఫుల్ బిజినెస్ మ్యాన్స్ అంటూ ఉన్నారంటే గల్ఫ్లో, అందులో 6 ఖతర్లోనే ఉన్నారంటండి. సో అందుకే ఏదైనా ఖతర్ బాగా రిచెస్ట్ కంట్రీ. సో నెక్స్ట్ సమ్మర్లో వర్కింగ్ అవర్స్, ఖతర్లో సమ్మర్ వర్కింగ్ అవర్స్ అనమాట. జూన్ 1 నుండి సెప్టెంబర్ 15వ తారీఖు వరకు మార్నింగ్ 10 నుండి మధ్యాహ్నం 3:30 వరకు ఎండలో పనిచేయడం లేదు. ఇది గవర్నమెంట్ అఫీషియల్గా అనౌన్స్ చేసిన రూల్ అండి ఇది. ఓకే గైస్, మనం నెక్స్ట్ రూల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.